O and M W ways and means సంబంధించినంత వరకు కూడా మీకు ట్వంటీ వన్ ట్వంటీ టూలో లక్ష నాలుగు వేల కోట్లు తెచ్చారు. వేస్ అండ్ మీన్స్ కూడా అప్పులే, అది కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయలే. ఎంచేతంటే వేస్ అండ్ మీన్స్ ఒక పంతొమ్మిది ఇరవైలో మాత్రం అరవై వేల కోట్లు పైచిలకి ఎంత వచ్చింది, కానీ ఇరవై ఒకటి దగ్గర నుంచి లక్ష కోట్లు దాటింది వేస్ అండ్ మీన్స్. అది ఇక్కడ బడ్జెట్లో పెద్దగా చూపించరు అది. అంచేత దాన్ని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయలేదు. అంటే ఎవ్రీ ఇయర్ లక్ష కోట్ల పైన వేస్ అండ్ మీన్స్ అయితే అది కూడా దీంట్లో చూపించాలి. అందుకనే ముఖ్యమంత్రి గారు మిగతా చాలా ఉన్నాయని చెప్పి వదిలేశారు. అదేవిధంగా స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ అని ఉంటుంది. స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ కూడా దీంట్లో చూపించలేదు పూర్తిగా. అంటే ఈ వైట్ పేపర్లో చూపించిన కొన్ని ఐటమ్స్ చూపించారు, ఓబీబీలో అంటే ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ లో కొన్ని చూపించారు, మిగతా కొన్ని చూపించారు, కానీ వేస్ అండ్ మీన్స్ అసలు చూపించలేదు, స్పెషల్ డ్రాయింగ్ అలవెన్స్ చూపించలేదు. అదేవిధంగా ఇంట్రెస్ట్ లేని లోన్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తారు without interest, no interest loans ఉంటాయి. ఆ నో ఇంట్రెస్ట్ లోన్స్ కూడా లోనే, we have to pay back that amount. కాకపోతే ఇంట్రెస్ట్ పే చేయం, ప్రిన్సిపల్ అమౌంట్ పే చేయాలి, అది కూడా లోన్, అవి కూడా దీంట్లోకి రాలా. అదేవిధంగా నాన్ గ్యారంటీ లోన్స్ అని ఉంటాయి. గ్యారంటీ లోన్స్ అంటే మీకు off budget borrowings, corporation guarantee ఇచ్చి తెచ్చుకునేటువంటి అవి చూపించారు కొంతవరకు. నాన్ గ్యారంటీ లోన్స్ ఉంటాయి, అవి కూడా ఇక్కడ చూపించలేదు. అంటే ఇటువంటి కేటగిరీస్ ఎప్పుడైతే కొన్ని కేటగిరీస్ చూపించలేదు, ఎందుకు చూపించలేదు అంటే వీళ్ళు కార్పొరేషన్ లెక్కలు ఇవ్వలేదు, లెక్కలు ఇవ్వక ఆడిట్ కాలేదు, సిఏజీ ఆడిట్, ఆడిట్ కాక ఫైనల్ గా అమౌంట్ రాలేదు, బట్ బడ్జెట్ లో ఉన్న ఫిగర్స్ కూడా చూపించలేదు. అందుచేత నేనేమంటున్నానంటే డెఫినెట్ గా అవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తే డెఫినెట్ గా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రం అప్పు చేస్తుంది. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే లక్ష కోట్ల రూపాయలు దగ్గర ఇప్పటికే శ్వేతపత్రంలో చూపిస్తే డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు లోను ప్రిన్సిపల్ అమౌంట్ పే చేస్తారు. ఇది దాదాపు లక్ష కోట్ల రూపాయలు అవుతుంది. ఈ లక్ష కోట్ల రూపాయలు రీపేమెంట్ చేయవలసిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంటుంది. ఇదంతటికీ కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణం. ఇంత దారుణమైనటువంటి స్థితికి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ప్రధానమైనటువంటి నాయకుడు ఎవరంటే జగన్మోహన్.